రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన ప్రాథమిక ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రుల మీటింగ్ సందర్భంగా ఈరోజు మరి అదేవిధంగా ఆయమ్మ అన్నం ఎలా ఉంటుందో కూడా మరి ప్రధానోపాధ్యాయుల పర్యవేక్షణలో మరొకసారి తల్లిదండ్రులు కూడా చూడడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు కూడా మరి రాజు యాదవ్ కూడా తినడం చూస్తున్నాం మనం ఈరోజు. ఎట్లా ఉన్నాయి కూరగాయలు? బాగున్నాయా? ఆయి కాదు, కూరగాయలు బాగున్నాయా? ఏమేం కూర ఈరోజు?
చారు.
రోజు రెండు కూరలా ఒక కూరనా? ఆ? రోజు ఏమేం కూరలు చేస్తారు?
పప్పు, చారు,
ఆ. ఆ.
చట్నీ.
రోజు రెండు కూరలు చేస్తారా, ఒక కూర చేస్తారా?
ఒకటే కూర.
ఒకటే కూరనా? ఇంకేమైనా షారుగా చేస్తే బాగుంటుందా మరి పక్కకు సైడ్కు? ఏమ్మా వర్షిత, రోజు ఎన్ని కూరలు చేస్తారు? ఒకటే కూరనా? షారు చేస్తే బాగుంటుందా రోజు మరి మీకు సైడ్కు? ఏం కూర ఈ రోజున? వంకాయనా టమాటానా?
టమాటా చట్నీ, పచ్చి పులుసు, అన్నం.
ఆ, తింటా. మేడానికి కోపం వస్తుంది.